త్వరలో 2322 మంది స్టాఫ్ నర్సుల నియామకం. అభ్యర్థుల ర్యాంకుల జాబితా రెడీ. 2 రోజుల్లో విడుదల చేసే అవకాశం. రాష్ట్రంలో త్వరలో నర్సింగ్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది. గత సంవత్సరం నిర్వహించిన నర్సింగ్ ఆఫీసర్ పరీక్ష ఫలితాలను త్వరలో విడుదల చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు అధికారిక వర్గాలు అయితే చెప్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 40,000 మందికి పైగా నర్సింగ్ అభ్యర్థులు పరీక్ష రాసి ఎదురు చూస్తున్నారు ఈ స్టాఫ్ నర్స్ రిజల్ట్ కోసం. 2322 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు. నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల కోసం 2024 నవంబర్ 23న నిర్వహించిన సిబిటి మోడ్లో ఎగ్జామ్ 2322 పోస్టులను భర్తీ చేయనున్నారు. పరీక్ష రాసిన అభ్యర్థుల మార్కులు, వాళ్ళు చేసినటువంటి సేవా అనుభవాలు, ఈ రెండింటిని, ఈ సేవా అనుభవాలకు వెయిటేజ్ పాయింట్లను కలిపి 100 మార్కులకు మెరిట్ సిద్ధం చేసినట్టు బోర్డు ఇప్పటికే స్పష్టం చేసింది. ఫలితాల విడుదల అనంతరం సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి ఎంపికైన వారికి నియామక ఉత్తర్వులు అందించే ప్రక్రియను ఆరోగ్య శాఖ వేగంగా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. గతేడాది 7,000కు పైగా పోస్టుల భర్తీ. తెలంగాణలో నర్సింగ్ నియామకాలు పరంగా గత రెండేళ్లలో ప్రభుత్వం వేగం పెంచింది. 2022లో నోటిఫై చేసిన 7,094 స్టాఫ్ నర్స్ పోస్టుల్లో 6,956 మందిని గత ఏడాది ఎంపిక చేసి నియామక ఉత్తర్వులు కూడా జారీ చేసింది. కొత్త జిల్లాల ఏర్పాటు అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల సంఖ్య 36కు చేరుకున్నది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో పడకల సంఖ్య పెరిగింది. ఈ ఆసుపత్రుల్లో నర్సింగ్ సిబ్బంది నియామకం అత్యవసరమని ఆరోగ్య శాఖ చెబుతుంది. కొత్తగా నియమితులయ్యే నర్సింగ్ ఆఫీసర్లు సేవలోకి రాగానే ఐసీయూ, మెటర్నిటీ, పిల్లల అత్యవసర చికిత్స వార్డులో రోగి సంరక్షణ మరింత మెరుగుపడుతుందని అధికారులు భావిస్తున్నారు. మొత్తంగా 2322 ఉద్యోగాలకు సంబంధించిన ఎగ్జామ్ కండక్ట్ చేసిరు. దానికి సంబంధించిన రిజల్ట్ రావాల్సింది. ఆ రిజల్ట్ ఎప్పుడు వచ్చినా కూడా మన ఛానల్లోనే అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ మీకు అందించే బాధ్యత నాది. మీరైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అన్ని అప్డేటెడ్ విషయాలు మన ఛానల్లో అప్డేట్ చేస్తా. Thank you.